మంచి సైజులో ఉన్నటువంటి బ్లాక్ కలర్ ఎద్దులు, పెద్ద సైజు సీమపు ఎద్దులు చూద్దాం. రెండు బ్లాక్ కలర్లో ఉన్నటువంటి మంచి సైజు సీమపు ఎద్దులు చూద్దాం రేట్లు. అన్న, ఎంత చెప్తాను రేట్ ఇవి?
1.10 చెప్పు.
ఒకటి రైట్.
15.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి 1,15,000, 115, 1,15,000, 1,15,000. అన్న, అన్ని పళ్ళు వేసినా?
కడపలు ఉంటున్నాను.
ఇప్పుడునా? రైట్. ఎక్కడి నుంచి అనేవి?
సంత నాగలాపురం.
సంతనాగలో. అన్న, రైతులువేనా వ్యాపారస్తులు?
వ్యాపారం వ్యాపారం.
వ్యాపారం.
రైతులకు తెచ్చినాము.
అన్న, మీ ఫోన్ నెంబర్ చెప్పను.
83 09 11 89.
83 09 11 89. అన్న, మీ పేరు?
18 లాస్ట్.
18. అన్న, మీ పేరు?
రాము రాము.
రామ్.